బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. స్వర్ణమాల పత్రి గారికి, మన ఆది గురువు సదానంద యోగి గారికి కూడా గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. నా పేరు హనుమంతరావు అండి, పాల్వంచలో ఉంటాను నేను. మన గురువు గారు ఒక చక్కటి ప్లాట్ఫారాన్ని తయారు చేసి మనకి ఈ పిఎస్ఎస్ మూమెంట్ని మనందరికీ అందజేశారు. ఆయన సుదీర్ఘంగా ఒక ముప్పై ఏడు సంవత్సరాలు ఒకే ఒక వ్యక్తి తిరిగి ఎంతోమంది ధ్యానులను తయారు చేసి ఒక బ్లాక్ అండ్ వైట్ పాంప్లెట్ దగ్గర నుంచి మరి సీడీ దగ్గర నుంచి అలాగనే కలర్ పాంప్లెట్ దగ్గర నుంచి మరి ఆ మహానుభావుడు తయారు చేసి ఈ భూమి మీద ప్రతి జీవి కూడా రక్షించబడాలని, ప్రతి మనిషి కూడా ఒక బుద్ధుడు కావాలని చెప్పేసి ఈ భూమండలం అంతా కూడా శాకాహారమయం కావాలని, పిరమిడ్మయం కావాలని, ధ్యానమయం కావాలని చెప్పేసి ఆయన ఎన్నో కలలు కని ఆ కళలన్నీ కూడా మరి ఏ అయితే ఉండయో అవన్నీ కూడా మన అందరికీ అందజేసి ఆయన ఎంత కృషి చేయాలనో అంత కృషి చేసి మనకి అందించడం జరిగింది. మరి ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. మరి ఎన్ని సంస్థలు ఉండా కూడా ఈ రోజును పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే మరి ఎంతో గొప్పగా ఏ ఊరు పోయినా కూడా, ఏ మారుమూల ప్రాంతం పోయినా కూడా ప్రతి చోట కూడా ధ్యానులు ఉండారు. దానికి ఏకైక కారణం ఏంటి అంటే మనకి పిఎంసి ఛానల్ రావటమే దానికి ఏకైక కారణం. మరి ఈ రోజున నూట నలభై మూడు దేశాల్లో దీన్ని విస్తృతంగా వెళ్ళి పత్రిగారి యొక్క జ్ఞానాన్ని ఏదైతే ఉందో ఆ జ్ఞానం అంతా కూడా ఈ పిఎంసి ఛానల్ ద్వారా అందుతుంది. ఇలా ఎక్కడ చూసినా కూడా మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారని చెప్పేసి అంటే మరి పిఎంసి ఛానల్ చూసినామని చెప్పి వచ్చినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. పత్రిసారు ఎన్నో ఏళ్లుగా కృషి చేసి అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి అన్ని దేశాల్లోకి పోయి అక్కడ ధ్యానం చేయాలని చెప్పేసి ఆయన నేర్పాలని చెప్పి అనుకున్నప్పుడు మనం అందరం చూసే ఉంటాం. ధ్యాన జగత్తులో ఆయన ఒక ఇద్దరిని, ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి చెప్పేవాడు. అది అక్కడ నేను చెప్పినానని చెప్పేసి చెప్పేవాళ్ళు మనకి. అక్కడ ఎవరు అంటే ఆ పిల్లలు మన పిల్లలే. ఇక్కడ నుంచి భారతదేశం నుంచి పోయిన పిల్లలు అక్కడ ఉంటే ఆ కుటుంబాలకు చెప్పేవాళ్ళు. అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి నలభై ఒక్క రోజు చేసి మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడికి వచ్చి నేను అమెరికా వెళ్ళాను, అమెరికాలో ఉన్న విషయాలన్నీ మీకు చెప్తాను రాండి అని కడతాల్లో తీసుకొచ్చినప్పుడు సారు ఇక మనం ధ్యాన జగత్తు, ఈ పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు చేయాలంటే మనం మనుషులు చేసే పని కాదు ఇది. ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా చేయాలంటే మనం చేసే కాదు ఇది. ఒక దీనికి ఒక మీడియా కావాలా, మీడియా అయితే ఈ పని చేసేది మన వల్ల కాదు అని చెప్పేసి ఆయన తేల్చి చెప్పేసి అక్కడి నుంచి మరి మన వాళ్ళు పెద్దల్ని మాట్లాడి నాకు ఒక యూట్యూబ్ కావాలని, ఆ తర్వాత మరి స్టూడియో వన్ ఛానల్గా, శాటిలైట్ ఛానల్గా తీసుకురా వచ్చేటప్పుడు షేరుల్లోకి పోయినాం మనం. షేర్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు బాగా మన రెండు రాష్ట్రాలు ప్రపంచవ్యాప్తంగా కూడా కరోనా వచ్చిన టైం. ఆ టైంలో డబ్బులు అంటే బిజినెస్లు అంటే లేవు, డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ సమయంలో సారు మరి నాకు ఈ ఛానల్ కావాలా, మీరంతా షేర్లు ఇవ్వాలంటే మరి ఇక్కడ ఉండోళ్ళు, ఇక్కడ రాని వాళ్ళు, మరి రెండు రాష్ట్రాల్లో ఉండ ధ్యానులంతా కూడా మరి డబ్బులు ఇచ్చి దీన్ని నిర్మాణం చేసిను, శాటిలైట్ ఛానల్ని నిర్మాణం చేసిను. మరి ఎక్కడి నుంచి మీరు నడిపించాలని చెప్పేసి అనుకున్నప్పుడు దీనికి ఒక పిఎంసి ట్రస్ట్ కావాలా, ఈ ట్రస్ట్లో కొంతమంది సభ్యులు ఉండాలా, అలాగైతేనే ఇది ముందుకు వెళ్ళిద్ది. ఇది స్థాపించడం జరిగింది శాటిలైట్ ఛానల్లో. మరి దీన్ని నడిపించాలా, ప్రతిరోజు ప్రతి సంవత్సరం నడిపించాలి. ఇది ఎనిమిదో సంవత్సరం ఇప్పుడు మనకి ఇది వచ్చి మరి నడిపించాలన్నప్పుడు సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు అయింది అని అనుకున్నప్పుడు మనం అందరం కూడా మళ్ళీ దీన్ని ముందుకు తీసుకెళ్ళి అంబాసిడర్స్గా పెట్టి కొంతమంది ఆడబిడ్డలతోని ఒక మూడు వందల యాభై మంది ఇప్పుడు ఆడబిడ్డలు అంతా కూడా దీనికి కృషి చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఎన్నో సంస్థలు ఉన్నాయి ఇక్కడ. ఒక శాటిలైట్ ఛానల్ పెట్టాలంటే వంద కోట్లుంటే కానీ ఈ ఛానల్ పెట్టడానికి ఇదవుద్ది. మరి మన దగ్గర నయా పైసా లేకుండా కూడా ఒక ధ్యానమా చక్రం నడుపుకోవాలంటే అక్కడ భోజనాలు పెట్టాలంటే మనం ఎమ్మటే బుక్కులు కొట్టించేసి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు పంపిస్తే వాళ్ళు అవన్నీ తయారు చేసి మనకి పెట్టడం జరుగుతుంది. మరి ప్రతి నెల దీనికి ఏ రోజు డబ్బులు ఇవ్వకపోతే ఆ రోజే ఇది కరెక్ట్గా ఆగిపోద్ది. మరి ఈ ఛానల్ని మనం అందరూ కూడా నడిపించుకోవాలా అనుకున్నప్పుడు కొంతమంది పెద్దలు సమకూర్చి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలా, ఎలా ముందుకు తీసుకెళ్తే సరిపోద్దని పిలవటం, మనం అందరం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలా. ఎంతో స్వేచ్ఛనిచ్చిండు మనకి పత్రిసార్ గురువుగారు. ఎవరికి వారు ఏ ఏ మూల నుండా కూడా ధ్యాన ప్రచారం చేస్తున్నాం. మరి ఆ రోజున ధ్యాన ప్రచారం చేయాలంటే పత్రిసారు ఎర్ర బస్సు ఎక్కి మరి ఊరూరు తిరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్నో అనుభవాలు స్టేజీ మీద మనకి పత్రిసారు చెప్పేవాళ్ళు. ఎంతో నేను తిరిగినానని చెప్పేసి ఎన్నో మానాలు అవమానాలకి ఆయన ఇదయ్యి మరి మన అందరికి ఇది అప్పచెప్పినప్పుడు మనం అందరం దీన్ని తీసుకెళ్లాలా వద్దా చెప్పండి? తీసుకెళ్లాలా? మరి తీసుకెళ్తే మన భావితరాలు ఎవరైతే ఉండారో, మన పిల్లలు, వచ్చే పిల్లలు ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ రోజున మనం ఎక్కడ పేపర్లో చూసినా కూడా, ఏ టీవీ చూసినా కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే యుద్ధాలు వస్తున్నాయి, మరి ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. ఈరోజు కనిపించే మనిషి తెల్లారి అకాల మరణాలు వచ్చి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది కోట్ల మంది కుటుంబాలు ఈ రోజున ఎంతో ఆనందంగా ఉండి ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు. మరి ఏ హాస్పిటల్లో చూసినా, ఏ రక్త పరీక్ష కేంద్రాలు చూసినా కూడా మరి ఆ జబ్బులతోని వాళ్ళు ఆ కిటకిటలాడుతూ హాస్పిటల్స్ ఉంటాయి. ఇలా ధ్యానం చేసుకున్న వాళ్ళకి ఏమి ఇబ్బందులు లేవు. చాలా అద్భుతంగా మనం మనం హాయిగా ఆనందంగా ఉన్నాం. పత్రిసారు ఒకసారి ఇంటర్వ్యూలో కూడా సినీ ఫైటర్సు సార్ మీ తదనంతరం తర్వాత దీన్ని ఈ పిఎంసి ఛానల్ని, ఈ పీవీఎస్ఎస్ మూమెంట్ని ఎవరినైనా పెట్టారా అంటే నాకు ఒక భార్య ఉంది, పిల్లలు ఉండారు, నా వెనకమాల ఒక ట్రస్ట్ ఉంది, ఈ చేస్తారని చెప్పి సార్ చెప్పలా. ఎంతోమంది నేను పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేసినాను, లక్షల మందిని తయారు చేసిన వాళ్ళందరూ దీన్ని నడుపుతారు అని సార్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీరు అందరూ వినే ఉంటారు. మరి ఇదంతా అందరిది, మన అందరిది పిఎంసి ఛానల్ అంటే పిఎస్ఎస్ఎంలో ఉండ ఒక భాగమే పిఎంసి. ఆ పిఎంసిలో నీ వెనకమాల ఉండి నడిపించేదే మరి పిఎంసి ట్రస్టు. ఈ మూడు కొలాబరేషన్స్తోని మనం పిఎస్ఎస్ మూమెంట్ని ముందుకు తీసుకెళ్లాలంటే పిఎంసి నడవాలా. ఈ పిఎంసిని నడిపించాలంటే పిఎంసి దీని వెనకమాల ట్రస్ట్ ఉంది, ఈ ట్రస్ట్తో నడిపించాలా. పిఎస్ఎస్ మీడియాకి మనం డైరెక్ట్గా డబ్బులు ఇవ్వదు కాదు, అందుకని ఒక ట్రస్ట్ పెట్టారు. ట్రస్ట్ ద్వారా మనకి ఇవ్వటం జరుగుతుంది. మరి ఇలాంటి సమయంలో దీన్ని మనం అందరం ముందుకు తీసుకెళ్ళటం అనేది మహాభాగ్యంగా తెలంగాణను పిలిచిన మన జిల్లా ఇన్ఛార్జీల్ని వాళ్ళ ఇష్టపూర్వకంగా మేము దీనికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉండ ఎవరైతే మాస్టర్స్ ఉండారో జిల్లాకు ఒకళ్ళు వచ్చి ముందుకు వచ్చి వాళ్ళన్న చెప్పారు. అలాగనే ఆంధ్రాని పిలిస్తే ఆంధ్ర వాళ్ళు కూడా అలాగనే మేము దీన్ని తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. మనం నిమిత్త మాత్రంగా నిలబడి ఉంటే ఇది ఇప్పుడు ఇక్కడ జరగాల్సింది ఉంది. ఈ రోజున ఇప్పుడు ఈ సృష్టిలో ఈ కార్యక్రమం ఇక్కడ జరగాల్సింది ఉంది. మనం రాకపోయినా కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. మనం వస్తే మన ద్వారా జరిగింది ఇది. ఈ పిఎస్ఎస్ మూమెంట్ని మంది కాదు ఇది. ఈ ప్రణాళిక మరి పైనుండ మాస్టర్స్ది, సదానంద యోగ్ గారిది, పత్రిసారిది, ఎంతోమంది ఓషో మరి మాస్టర్స్ ఎవరైతే ఉండారో వాళ్ళ ప్రణాళిక ఇది. మహావతార బాబాజీ మంది కాదు ఇది, ప్రణాళిక పరమ గురువులది ఇది. మనో నిమిత్త మాత్రంగా ఉంటే, మనం నిలబడితే ఒక్క అడుగు ముందుకేస్తే తొంభై అడుగులు వాళ్ళు మనని ఏపిస్తారు. మనం అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కృషి చేస్తున్నాను. మీ వంతు మీరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. అందరం కలిసి తీసుకెళ్తేనే మరి ఒక వర్క్ చేయాలంటే అందరూ టీం వర్క్ చేస్తేనే ఒక ఎనర్జీతోనే మనం దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం తీసుకెళ్ళగలం. ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఒక పెళ్ళి కానీ ఒక శుభకార్యం కానీ ఏదైనా జరిగితే మరి ఇంటిల్లాలు పిల్లలతో సహా ఎలా వర్క్ చేస్తే ఆ ఎనర్జీ వేరే ఉంటుంది.
ఒక ఊళ్ళో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఆ ఊరు మొత్తం కూడా చేస్తే ఒక ఎనర్జీలో ఉంటుంది. మనమందరం కూడా ధ్యానులు, మనం బయట వాళ్ళు వచ్చి ఎవరు చేయరు దీన్ని. ఇప్పుడు పత్రిసారి ఏం చెప్పారు, యాడ తీసుకోవటానికి లేదని చెప్పారు. ఏ యాడి తీసుకోవటానికి లేదు, మీరు నా దీన్ని నడిపించాలి. ఇది సత్య దర్శనం. సత్యం అంటే ఆత్మ, ఆత్మ గురించే చెప్పాలని. అందుకనే స్పిరిచువల్ సొసైటీ అంటే ఈ యొక్క మూమెంట్లో స్పిరిచువాలిటీలో ఏ ఒక్క ఛానల్లో కూడా భక్తి ఛానల్స్ అవి ఉండవు, కానీ ఆత్మ గురించి ఏ ఛానల్ చెప్పట్లా. కావాలంటే మీరు చూసుకోండి. మనం ఏమనుకుంటాం, ఆధ్యాత్మిక ఛానల్ అనుకుంటాం, భక్తి ఛానల్ కానీ, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కానీ, ఈ యేసు ప్రభు వాళ్ళ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మామూలు చెప్తూ ఉంటారు, పురాణాలు చెప్తుంటారు. కానీ ఆత్మ గురించి ఏ యొక్క ఛానల్ చెప్పదు కాక చెప్పదు. ఏకైక ప్రపంచంలోనే ఏకైక ఛానల్. మరి ఏకైక ఛానల్ని మరి మనకి ఇచ్చినప్పుడు మహానుభావుడు ఆ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకి అందరికీ అందించినప్పుడు దీన్ని చక్కగా తీసుకోవటం మన అదృష్టం. ఎన్నో ఎన్నో జన్మల పుణ్య ఫలమే మనం ఈ రోజున ఇక్కడ కూర్చోవటం కానీ, మరి మన ఛానల్ కాబట్టే మనం ఇది దీన్ని పట్టుకోగలిగినాం. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాను, ముప్పై ఏడు సంవత్సరాలు చేసినాను. ఎంతోమంది ఈ టీవీ వాళ్ళు కానీ ఎంతోమందితో మేము కలిసిమెలిసి ఉంటాం, కానీ ఎప్పుడు దీన్ని మనం పట్టుకోలే. ఇప్పుడు మన ఛానల్ కాబట్టి మన వాళ్ళ దగ్గరికి, మారుమూల ప్రాంతంలో ఉండేవాళ్ళ దగ్గర కూడా సరిగా మాట్లాడి మాట్లాడే వాళ్ళ దగ్గర కూడా మనం అన్ని అనుభవాలు వింటున్నాం. మరి ఎంత అద్భుతంగా మన వాళ్ళు చెప్తున్నారు. భావితరాలకి, వచ్చే భావితరాలకి మన పాఠ్య గ్రంథాలుగా మన యొక్క అందరి అనుభవాలు, ఇప్పుడు భారతం, భాగవతం, ఈ భగవద్గీత ఎలా అయితే మనం వింటున్నామో, రాబోయే రోజుల్లో మన యొక్క మాటలు ఏ అయితే మన అనుభవాలు ఉన్నాయో ఈ అనుభవాలన్నీ కూడా మనం వచ్చే రాబోయే తరాలు పిల్లలు వింటారు. మనం ఈరోజు ఈ మైక్ పట్టుకొని వినమంటే మనం ఈ భూమి మీద ఉండా లేకపోయినా మా తాతయ్య ఒకప్పుడు అక్కడ ఛానల్లో పనిచేసిండంట, లేకపోతే ధ్యానం చేసిండంట అంటే యూట్యూబ్లో కొడితే మన పేరు అంతా ఊరు వస్తుంది. మరి అలాంటిది మనకి అప్పచెప్పిండు పత్రిసారు. అన్నం తినే కాడ నుంచి, మాట్లాడే దగ్గర నుంచి, నడిచే నడక దగ్గర నుంచి మనకి అన్నీ నేర్పిండు. ఇది కూడా మనకి ఛానల్లో కూడా మీరు మాట్లాడాలరా, ఇది ఒక అద్భుతాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలా, ఒక బీబీసీ ఛానల్ కంటే ఎక్కువగా ఇది ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది మనకి. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసి ఈ రోజున ఇక్కడ ఏదన్నా జరిగి చిన్న విషయం జరిగితే ఇది వీరబ్రహ్మం గారు ఎప్పుడో కాలజ్ఞానంలో రాశారండి, ఇది జరిగిందని అని చెప్పుకుంటున్నాం. మరి ఈ రోజున పత్రి గారు మనకి ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చెప్పిండు. చెప్పినప్పుడు అప్పుడు మనం ఈ జరిగిద్దా అని నవ్వేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్ని అక్షరాలు జరుగుతున్నాయి. ఇది కూడా జరిగిద్ది, జరిగి తీరిద్ది, ఏకైక ఛానల్ అయ్యిద్ది ఈ ప్రపంచంలోనే. మనం అందరం తీసుకెళ్దామని మరి మీ అందరికీ సమన్వయంగా కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి కృతజ్ఞత తెలియపరుస్తూ మీరందరూ దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.